నమస్తే అండి, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మా చిన్ని కృష్ణుడు అల్లరి చేశాక వెన్న తయారు చేయటం.
నెయ్యి 2 స్పూన్స్, ఐస్ క్యూబ్స్ 5.
నెయ్యి 5 వేయండి ఐస్ క్యూబ్స్, మీరు కూడా ఎక్కువ వేయకండి. కృష్ణయ్యకి వెన్న,
వెన్న రెడీ.
వెన్న ముద్ద రెడీ. కొంచెం షుగర్ వేస్తున్నాం. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క బాల్యం నాటి కొన్ని లీలలు తెలుసుకుందాం. అందులో ఒకటి ఈరోజు. చిన్నప్పుడు తన స్నేహితులతో కలిసి కృష్ణుడు అడవికి వెళ్ళినప్పుడు ఒక చిన్న పక్షి విరిగిన రెక్కతో నేల మీద పడి ఉంటుంది. ఆయన ఫ్రెండ్స్ అందరూ కూడా మామూలుగా వాళ్ళ ఆట ఆడుతూ ఉంటారు. కృష్ణుడు ఏం చేస్తాడంటే ఆ పక్షిని జాగ్రత్తగా తీసుకొచ్చి దాన్ని ఒక చెట్టు కింద నీడలో పెట్టి దానికి ఒక చిన్న బెడ్ తయారు చేస్తాడనమాట. అక్కడ ఉన్న ఆకులు అవన్నీ తీసుకొచ్చి మెత్తగా దానికి ఒక బెడ్ తయారు చేసి దాన్ని చాలా జాగ్రత్తగా రాస్తూ ఏమంటారంటే, నీకు నీ రెక్కకి తగిలిన దెబ్బ మానిపోతుంది, అప్పటి వరకు నేను రోజు నీకు ఆహారం తీసుకొస్తాను అని అంటారనమాట. ప్రతిరోజు ఆ పక్షి కోసం ఆహారం తీసుకువెళ్ళటం, దానికి వేయటం, నీరు తాగించటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు రోజు. ఇలా ఒక 3 రోజులు అవుతుంది. నాలుగో రోజుకి దాని రెక్క బాగైపోతుంది. అది చక్కగా హాయిగా ఎగురుకుంటూ కృష్ణుడి చుట్టూతో రౌండ్లు కొట్టి ఆయనకి దాని రీతిలో thanks చెప్పుకుంటుంది. అయితే కృష్ణుడు తన స్నేహితులతో ఏమంటారంటే, చిన్న ప్రాణికి సహాయం చేసినా కూడా మనం సృష్టికి సహాయం చేసినట్టే అని కృష్ణుడు చెప్తారు వాళ్ళ ఫ్రెండ్స్తో. మనకి భగవంతుడు అనేవాడు ప్రతి దాంట్లో ఉంటాడని తెలిసిందే. సో ప్రతి దాంట్లో ఉంటాడు భగవంతుడు అనేది మళ్ళీ ఈ యొక్క చిన్న లీలతో కృష్ణుడు మనకి మళ్ళీ గుర్తు చేస్తున్నారు అన్నమాట. కథ యొక్క వృత్తాంతం. దయ కూడా భక్తిలో ఒక భాగమే. So be compassionate, be happy.
అందరినీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ప్రేమించండి. ఇంకా ముందు ముందు ఎలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారో, ఎలాంటి కథలు మీరు వినాలనుకుంటున్నారో, అలాంటివి ఏదైనా సజెషన్స్ ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.